హాయ్ అండి, ఆంధ్రాలో పులిహార ఎంత ఫేమస్ మా సైడ్ రవ్వ పులిహార అంత ఫేమస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు. అలాగే జర్నీస్ చేసినప్పుడు కూడా 2 డేస్ నిలవ ఉంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి 150 గ్రాములు చింతపండును 2 గ్లాసులు పెద్ద గ్లాసుతో వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలండి. స్టెయినర్తో స్టెయిన్ చేసుకోవాలండి ఒక గిన్నెలోకి. తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మరగనివ్వాలండి. మరిగేటప్పుడు నేను చూపించినంత బెల్లం ముక్క, అలాగే 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇంగు కూడా వేసుకోవాలండి. ఇలాగా మరుగుతూ ఉండాలండి, దగ్గరుండి కలుపుతూ ఉండాలి. తర్వాత నేను చూపించిన విధంగా ఇలా తిక్కుగా పేస్ట్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలండి. రవ్వ ఉడికించుకుందామా. లలిత బ్రాండ్ నూకైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉడికించే క్లిప్పింగ్ మిస్ అయ్యింది, నేను చెప్పిన విధంగా చేసేయండి. 2 గ్లాసులు నూక తీసుకున్నాను. ఒక గ్లాసు నూకకి అదే గ్లాసుతో 2.5 వాటర్ పోసుకోవాలండి. పోసుకుని 5 గ్లాసులు వాటర్ పోసుకున్నాను నేను. వాటర్ మరిగేటప్పుడు 2 స్పూన్ల నూనె వేసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలండి. అప్పుడు రవ్వ ఉడికించుకోవాలి. నేను చూపించిన విధంగా రవ్వ ఉడికిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా ప్యాన్లోను ఒక గెరిటెడు నూనె పోసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసుకుని వేగించి గుళ్ళు, జీడిపప్పు వేయించుకోవాలండి. ఇలాగా అన్నీ కలిపి ఇలాగ కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి